Hi everyone, ఈరోజు మనం మీను అనే చిన్న పురుగు కథ తెలుసుకుందాం. ఒక దట్టమైన అడవిలో మీను అనే ఒక చిన్న మిణుగురు పురుగు ఉండేది. మీనుకి మిగతా మిణుగురు పురుగులలాగా కాకుండా చీకటి అంటే చాలా భయం. రాత్రి అవ్వగానే మిగతా మిణుగురు పురుగులు అందంగా ఎగురుతూ తమ వెలుతురుతో అడవిని అందంగా మార్చేవి. కానీ మీను మాత్రం ఒక ఆకు కింద దాక్కుని వణికిపోయేది. ఒక రాత్రి గుబ్బ అనే ఒక తెలివైన ముసలి గుడ్లగూబ మీనుని చూసింది. ఏమైంది చిన్నారి, ఎందుకు అలా భయపడుతున్నావు అని అడిగింది. నాకు చీకటంటే భయం, అంతా నల్లగా ఏమీ కనిపించకుండా ఉంటుంది అని మీను ఏడుస్తూ చెప్పింది. గుబ్బ నవ్వి, భయపడకు మీను, నీ దగ్గరే చీకటిని తరిమికొట్టే అద్భుతమైన శక్తి ఉంది. నా దగ్గర ఏంటది అని మీను ఆశ్చర్యంగా అడిగింది. నీ వెలుగు, నీ చిన్నారి వెలుగు ఈ చీకటిని కూడా ప్రకాశవంతం చేయగలదు, ప్రయత్నించి చూడు అంది గుబ్బ. మీనుకి గుబ్బ మాటలు ధైర్యాన్నిచ్చాయి. నెమ్మదిగా తన రెక్కలు ఆడిస్తూ తనలోని వెలుగును బయటకు తీసుకువచ్చింది. మొదట చిన్నగా, ఆ తర్వాత ఇంకా ప్రకాశవంతంగా వెలిగింది. తన వెలుగు చుట్టూ ఉన్న చీకటిని ఎలా తరిమి కొడుతుందో చూసి మీను ఆశ్చర్యపోయింది. తను వెలిగే కొద్దీ తన భయం మాయమైపోయింది. ఆ రాత్రి మీను మిగతా మిణుగురు పురుగులతో కలిసి ఆనందంగా ఎగిరింది. తన వెలుగుతో అడవిలోని పువ్వులకు చెట్లకు దారి చూపింది. అప్పటి నుండి మీనుకి చీకటి అంటే భయం లేదు. ఎందుకంటే తన దగ్గరే వెలుగు ఉందని, ఆ వెలుగుతో ఏ చీకటినైనా జయించగలనని తెలుసుకుంది. ఈ కథ నచ్చిందా? అయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ చేయండి. Thank you.